నా పేరు ఖుష్బూ పటేరియా. నేను మధ్యప్రదేశ్లోని చతర్పూర్లో నివసిస్తున్నాను. నాకు ఎనిమిది సంవత్సరాలు. నేను బూట్లు వేసుకుని నడిచేదాన్ని, కానీ నడవడం చాలా ఇబ్బందిగా ఉండేది. నాన్న చతర్పూర్లో అనేక చోట్ల నాకు చికిత్స చేయించారు, కాలుకు ప్లాస్టర్ కట్టు పెట్టించారు. అయినా నా కాలు నయం కాలేదు. అప్పుడు నాన్న తన మొబైల్లో నారాయణ సేవా సంస్థ గురించి తెలుసుకుని నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు. ఇక్కడ నాకు ఆపరేషన్ చేశారు. ఇప్పుడు నా కాలు పూర్తిగా నయమైంది. ఇప్పుడు నా వంగిన పాదం సరిచేయబడింది. నేను సౌకర్యంగా నడవగలుగుతున్నాను.